కీర్తనల గ్రంథము విశ్రాంతి దినం కోసం పాట ఒక కీర్తన. యెహోవాకు కృతజ్ఞతలు చెప్పడం, మహోన్నతుడా, నీ నామానికి స్తుతి పాడడం మంచిది. ఉదయాన నీ కృపను ప్రతి రాత్రి నీ విశ్వసనీయతను తెలియజేయడం మంచిది. పదితీగల వాయిద్యంతో సితారా మాధుర్యంతో స్తుతించడం మంచిది. ఎందుకంటే యెహోవా, నీ పనులతో నువ్వు నన్ను సంతోషపరుస్తున్నావు. నీ చేతి పనుల బట్టి నేను ఆనందంగా పాడతాను. యెహోవా, నీ పనులు ఘనమైనవి, నీ ఆలోచనలు ఎంతో లోతైనవి. పశుప్రాయులకు ఇవేమీ తెలియదు, తెలివిలేనివాడు అర్థం చేసుకోలేడు. దుర్మార్గులు పచ్చని గడ్డి మొక్కల్లాగా మొలిచినా చెడ్డపనులు చేసేవాళ్లంతా వర్ధిల్లినా నిత్యనాశనానికే గదా. అయితే యెహోవా, నువ్వే శాశ్వతంగా పరిపాలిస్తావు. యెహోవా, నీ శత్రువులను చూడు, చెడ్డపనులు చేసేవాళ్లంతా చెదరిపోతారు. అడవిదున్న కొమ్ముల్లాగా నువ్వు నా కొమ్ము పైకెత్తావు. కొత్త నూనెతో నన్ను అభిషేకించావు. నా శత్రువుల అధోగతిని నా కన్నులు చూశాయి. దుష్టులైన నా విరోధుల పతనం నా చెవులు విన్నాయి. నీతిమంతులు ఖర్జూర చెట్టులాగా అభివృద్ధి చెందుతారు. లెబానోనులోని దేవదారు చెట్టులాగా వాళ్లు ఎదుగుతారు. వాళ్లు యెహోవా ఇంటిలో నాటుకుని ఉంటారు. వాళ్లు మన దేవుని ఆవరణాల్లో వర్ధిల్లుతారు. యెహోవా యథార్థవంతుడని తెలియచేయడం కోసం వాళ్లు ముసలితనంలో కూడా ఫలిస్తారు. తాజాగా పచ్చగా ఉంటారు. ఆయనే నా ఆధారశిల, ఆయనలో ఎలాంటి అన్యాయమూ లేదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.